ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ ఉన్నతోన్నతుడైన తండ్రి గొప్ప వ్యక్తులైన మీకు ఎక్కువ శ్రమను ఇవ్వరు. కేవలము అలఫ్ మరియు బే అనగా తండ్రి మరియు వారసత్వము అనే ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. పతితులను పావనులుగా చేయటము ఆత్మీక తండ్రి యొక్క ముఖ్యమైన కర్తవ్యము. బాబాకు పావనముగా తయారు చేయటంలోనే ఎంతో ఆనందము కలుగుతుంది. పిల్లలకు సద్గతిని ఇచ్చేందుకు, అందరినీ సతోప్రధానముగా తయారు చేసేందుకే తండ్రి వస్తారు. ఎందుకంటే ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. మేము దేహము కాదు, మేము ఒక ఆత్మ అన్న ఈ ఒక్క పాఠమును పక్కా చేసుకోండి. ఈ పాఠము ద్వారానే బాబా స్మృతి ఉంటుంది మరియు పావనముగా అవుతారు. సత్యయుగము అనగా పావన ప్రపంచము. అక్కడ పతితులు ఒక్కరు కూడా ఉండరు. మీరు ఈ సంగమయుగములో పావనముగా తయారు కావటమే ముఖ్యమైన విషయము. ఇప్పుడు పవిత్రముగా తయారు కండి. అప్పుడే మీరు కొత్త ప్రపంచములోనికి వస్తారు మరియు స్వర్గ రాజ్యమును చేసేందుకు అర్హులుగా అవుతారు. సత్యయుగములో అందరూ పావనముగానే ఉంటారు. తండ్రి స్మృతి ద్వారానే మీరు సతోప్రధానముగా అవ్వాలి. తండ్రి ఎవ్వరికీ ఎక్కువగా శ్రమను ఇవ్వరు. కేవలము స్వయాన్ని ఆత్మగా భావించండి అని తెలియచేస్తున్నారు. తండ్రి మరియు వారు ఇచ్చే వారసత్వము, ఈ రెండే ముఖ్యమైన విషయాలు.
ఈ భారతదేశములోనే సుఖధామము ఉండేది. దానినే ఆది సనాతన దేవి దేవతా ధర్మము అని అంటారు. దేవతలు కూడా మనుష్యులే. అయితే వారు దివ్య గుణాలు కలవారిగా ఉండేవారు. ఈ సమయంలో అందరూ ఆసురీ గుణాలతో నిండి ఉన్నారు. బాబా చెప్తున్నారు, మొదట మీరు అసురులుగా ఉండేవారు. తండ్రి వచ్చి మిమ్మల్ని బ్రాహ్మణులుగా తయారు చేశారు. బ్రాహ్మణులే పురుషార్థము చేసి మరలా దేవతలుగా అవుతారు. అసురులకు దేవతలకు అసలు యుద్ధము జరిగేదే లేదు. దేవతలు అనగా అహింసో పరమధర్మకులు. దేవతలు ఎప్పుడూ యుద్ధము చెయ్యరు. హింస అన్న విషయము లేనేలేదు. మీరు అహింసకులు. మీ విజయము యోగబలము ద్వారా జరుగుతుంది. స్మృతి యాత్ర ద్వారా మీ జన్మ జన్మాంతరాల వికర్మలన్నీ వినాశనమవ్వనున్నాయి. సృష్టి ప్రారంభములో ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారైన మీరే మొదట వచ్చారు. సూర్యవంశీయుల తర్వాత మళ్ళీ చంద్రవంశీయులలో రెండు కళలు తగ్గిపోతాయి. మళ్ళీ మెల్లమెల్లగా కళలు తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడిక తండ్రిని స్మృతి చేస్తూ సతోప్రధానంగా కావాలి. ఇదే ముఖ్యమైన విషయము. కల్పపూర్వము ఎవరైతే సతోప్రధానంగా అయ్యే పురుషార్థమును చేశారో వారే మరలా చేస్తారు. ఈ డ్రామా విచిత్రముగా తయారు చేయబడి ఉంది. డ్రామాను అర్థము చేసుకోవటానికి మీకు వివేకము కావాలి. ఒక్కొక్క మెట్టు మీరే క్రిందికి దిగారు. ఇప్పుడు మరలా మీరే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కాలి. నెంబర్ వారీగానే పిల్లలు పాస్ అవుతారు. మరలా నెంబర్ వారీగానే ఒక్కొక్క మెట్టు క్రిందికి కూడా దిగుతారు. సతోప్రధానంగా తయారు కావటమే మీ లక్ష్యము మరియు ఉద్దేశము. ఇది గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ. స్వయంగా గాడ్ ఫాదర్ అయిన శివబాబాయే దీనిని ప్రారంభించారు.
పతిత పావనుడు పరంపిత పరమాత్మయే కాని స్థూలమైన నీటి నదులు కాదు. వీటి ద్వారా శరీరము స్వచ్ఛమవుతుంది. ఆత్మను స్వచ్ఛము చేసేది జ్ఞానగంగయే. శివబాబా సర్వాత్మల తండ్రి, ఉన్నతోన్నతుడు. వారి చరిత్రయే శ్రేష్టమైనది. నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. వారు ఈ సంగమ యుగములో బ్రహ్మ ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఆత్మైన మీరు శరీరాన్ని ధారణ చేసి కర్మలు చేస్తారు. అలాగే తండ్రి కూడా బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా చేసుకొని జ్ఞానాన్ని వినిపిస్తారు. వారు కల్పములో ఒకేసారి వస్తారు. పిల్లలైన మీరు పదే పదే పాత్రను అభినయిస్తారు. కానీ శివబాబా కల్పములో ఒకేసారి వస్తారు. ఆది సనాతనమైనది దేవీ దేవతా ధర్మము. ఇప్పుడు ఆ పునాది లేదు. కానీ దేవీ దేవతల చిత్రాలు మాత్రము మిగిలి ఉన్నాయి. మీరు బాగా పురుషార్థము చేసి లక్ష్మీ నారాయణుల సమానముగా తయారు కావాలి. ఇదే మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యము. నిజానికి హిందూ ధర్మము అంటూ ఏదీ లేదు. హిందూ అన్నది హిందుస్థాన్ పేరు. మీరు దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. కాలక్రమేణా దేవతా ధర్మమే హిందూ ధర్మముగా పిలువబడుచున్నది. ఇప్పుడు అందరూ ధర్మభ్రష్టముగా మరియు కర్మభ్రష్టులుగా అయిపోయారు. బాబా వచ్చి మరలా దేవతా ధర్మాన్ని పునఃస్థాపన చేస్తున్నారు. ఇప్పుడు బాబా సమానముగా దివ్యమైన మరియు అలౌకికమైన కర్మను చేయాలి. వరదానము కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ద్వారా ఆశీర్వాదాలను అనుభవము చేసే కర్మయోగీ భవ. స్లోగన్: క్షణములో సంకల్పాలను ఆపే అభ్యాసమే కర్మాతీత స్థితికి సమీపముగా తీసుకువస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.